తీసుకో, తీసుకో. నిజామాబాద్ రూరల్లోని కమలాపూర్ గ్రామంలో ప్రస్తుతం మనం ఇక్కడ విద్యుత్ లైన్లు చూస్తున్నాం. విద్యుత్ లైన్ల నుంచి ఫస్ట్ ఏదైతే బల్బ్స్ ఉన్నాయో ఈ బల్బ్స్ కానీ ఇవి కానీ ఎగిరిపోతున్నవి. మరియు ఎందుకంటే ఇక్కడ ఈ కరెంటు వైర్ల చుట్టూ ఈ చెట్లు దట్టంగా ఉండడంతో గాల్పులు వీచినప్పుడు ఈ లైన్కు స్పార్క్ వచ్చేసి ఇక్కడ ఉన్న ఏవైతే వీధి లైట్లు ఉన్నాయో వెలగడం లేకుండా ఇక్కడ రాత్రి అయితే చాలా చీకటిగా ఉంటుంది. ఇంతకుముందు ఇక్కడ పాత బస్ స్టాండ్ ఉంటుంది. ఈ పాత బస్ స్టాండ్ ఆ ప్రాంతం కమలాపూర్ అంటారు. మరి ఇక్కడ నుంచి కూడా చాలామంది మిట్టపల్లి కానీ రాంపూర్ కానీ వెళ్ళే వాళ్ళు ఇక్కడ నుంచి కూడా చాలామంది వెళ్తారు. మరి ఈ ఊరుకు ఈ ఎంట్రన్స్లో ఉన్న ఈ వీధి లైట్లు కూడా వెలగక చాలా రోజులు అవుతున్నది. మరి దీనిపైన మనం గ్రామ పంచాయతీ అధికారుల దృష్టి కూడా తీసుకెళ్ళడం జరిగింది. మరియు విద్యుత్ అధికారులు స్పందించి ఇక్కడ ఉన్న కొమ్మలు కానీ చెట్లు కానీ ఇవన్నీ కొంచెం క్లియర్ చేస్తే లైన్ క్లియర్ ఉండి కరెంటు సరఫరాలో కానీ విద్యుత్ వెలగడంలో కానీ ఏం ప్రాబ్లం లేకుండా ఉంటుంది. కాబట్టి విద్యుత్ అధికారులు స్పందించి వెంటనే ఈ కొమ్మలను వీటిని ఇది చేయాలా. ఇక్కడ చర్చి కూడా ఉంది ప్రస్తుతం. ఈ చర్చి దగ్గర కూడా చీకటి ప్రాంతం ఉంటుంది. కాబట్టి అధికారులు స్పందించి ఈ కొమ్మల్ని క్లియర్ చేసి ఇక్కడ వీధి లైట్లు వెలిగే విధంగా చర్యలు తీసుకోవాలని ఆశిద్దాం. లైట్ వస్తుందా రాత్రి? వస్తుందా? ఏదైతే మనకు విలేజ్ ఎంట్రన్స్ ప్రాంతం ఉందో ఇక్కడ రెండో ఎంట్రన్స్ ప్రాంతం నుంచి వచ్చే ప్రజలకు కానీ ఇక్కడ వెళ్ళే గ్రామస్తులకు కానీ కొంచెం రాత్రిపూట ఈ చీకటిగా ఉంటుంది. మరియు అలాగే ఇక్కడ ఒక చర్చి కూడా ఉంది. మరి చర్చికి వచ్చే వాళ్ళకు కూడా, ప్రార్థనలకి వచ్చే వాళ్ళకు కూడా రాత్రిపూట కానీ ఇప్పుడు వచ్చే వాళ్ళకు కూడా చీకటిగా ఉంటుంది. మరి ఈ విషయాన్ని మనం గ్రామ అధికారుల దృష్టి కూడా తీసుకెళ్ళడం జరిగింది. మరి దీనిపైన అధికారులు స్పందించాలా. అలాగే ఇక్కడ ఉన్న విద్యుత్ లైన్లు కానీ ఇవి కానీ క్లియర్ చేసి వీధి దీపాలు వెలిగే విధంగా చేపట్టాలి. ఎందుకంటే ఈ గ్రామం నుంచి ఈ రెండో ఎంట్రన్స్గా మిట్టపల్లి అండ్ డిచ్పల్లికి వెళ్ళడానికి ఈ దారి, ఈ మార్గం కూడా ప్రజలు వినియోగిస్తున్నారు. కాబట్టి ఇలాంటి ఎంట్రన్స్ దారులు కానీ వీటిని కానీ కొంచెం లైట్లు వెలిగే విధంగా చేస్తే బాగుంటుంది అని ప్రజల అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. నిజామాబాద్ జిల్లా రూరల్ డిచ్పల్లి నియోజకవర్గంలో కమలాపూర్ గ్రామంలోని న్యూస్ NTNS channel ఎఫెక్ట్తో వీధి లైట్లను ఏర్పాటు చేసిన అధికారులు. చీకట్లో ఉన్న స్ట్రీట్ లైట్ను వెలుగులతో నింపిన అధికారులకు స్థానిక ప్రజలు అభినందనలు తెలిపారు. కెమెరామెన్ దశరథ్తో నరేష్, న్యూస్ NTNS live channel.
రేటింగుల కోసం పాకులాడటం మాకు తెలియదు. కళ్ళబొల్లి కబుర్లతో మభ్యపెట్టడం మాకు రాదు. నిజాన్ని నిర్భయంగా చెప్పటం మా ఇజం. ప్రలోభాలకు లొంగకుండా వార్తలు ప్రసారం చేయటం మా నైజం. ప్రజల పక్షాన పోరాడటం మా స్ట్రైట్ రూట్.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్తే. సమాచార హక్కు చట్టం 2005 పోరాట.